రాష్ట్రంలోనే కాదు దేశంలోని గర్వించదగ్గ పథకం తల్లికి వందనమని పుంగనూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి అన్నారు. చిత్తూరు జిల్లా పుంగనూరులో ఆర్పీలకు ట్యాబులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చల్లా రామచంద్రారెడ్డి మాట్లాడుతూ మహిళా సంక్షేమానికి ప్రభుత్వం అన్ని విధాలా కృషి చేస్తుందని, ఆర్పీల సంఘ సభ్యులు అభివృద్ధికి పూర్తి స్థాయిలో సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ మధుసూదన్ రెడ్డి, శివిరెడ్డి గిరి, శ్రీకాంత్, ప్రకాష్, సోహెల్, అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్రంలో దేశంలో ఎక్కడా లేని పెద్ద ఎత్తున తల్లికి వందన కార్యక్రమాన్ని చేపట్టి ప్రతి తల్లిలో కూడా, ప్రతి కుటుంబంలో కూడా ఆనందంగా, ప్రతి తల్లి ముఖంలో కూడా కలకలలాడుతూ ఈరోజు ఒక పెద్ద నిర్ణయం తీసుకున్న మన తల్లికి వందన కార్యక్రమాన్ని నిర్ణయం తీసుకున్న మన రాష్ట్ర ముఖ్యమంత్రికి మీ అందరి తరపున, ఈ కుటుంబాల తరపున, తల్లుల తరపున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే మీకందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో ఇది వరకు తల్లికి వందనం కార్యక్రమము ఎంతోమంది బిడ్డలున్నా అప్పుడు ముఖ్యమంత్రి గారు మీ బిడ్డలు మీరు ఎంచుకోండి, ఏ బిడ్డకు డబ్బు వేయాలని చెప్పి అడిగి తెలుసుకొని కుటుంబానికి ఒక్కరికి మాత్రమే డబ్బు వేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మన ఎలక్షన్ మేనిఫెస్టోలో ఆరు పథకాలు అమలు చేసే సూపర్ సిక్స్లో తల్లికి వందనం ప్రకారము ఎంతమంది బిడ్డలుంటే కుటుంబంలో అంతమందికి ఈరోజు జమ అవుతుందంటే ఈరోజు మనం అందరం కూడా ప్రతి కుటుంబం కూడా మన ముఖ్యమంత్రికి ధన్యవాదాలు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దేశంలో ఎక్కడ చరిత్రలో ఎక్కడా లేదు ఇది. ఏ రాష్ట్రంలో అయినా చూసుకో, ఈ రోజు మన మన రాష్ట్రంలో జరుగుతున్న అమలు చేస్తున్న కార్యక్రమాలు ఎక్కడా లేవు. ఈ రోజు ఇన్ని కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు చేస్తారంటే అతను ఒక పెద్ద గొప్ప మనసుతో ఈ పేద ప్రజలను ఎలక్షన్లో ఏ విధంగా చెప్పినాడో ఆ కార్యక్రమాలను ఒక్క సంవత్సరం లోపలనే ఈ రోజు ఆరు సిక్స్ సూపర్ సిక్స్ పథకాల్లో నాలుగు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేసి ఈరోజు ఏకైక నాయకుడు, గొప్ప నాయకుడు అని చెప్పి పేరు తెచ్చుకున్న ముఖ్యమంత్రి ఎవరు అంటే నారా చంద్రబాబు నాయుడు గారిని తెలియజేస్తాను. ఎందుకంటే ప్రతి కుటుంబంలో ఈరోజు చూస్తాను, ఎక్కడ చూసినా తల్లులు ఆశీర్వదిస్తున్నారు. మాకు ఇరవై వేలు పడిపోయింది, మా ఇంట్లో ముప్పై వేలు పడిపోయింది, నలుగురికి పడింది, ముగ్గురికి పడింది అని చెప్తా ఉంటే మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ రాష్ట్రం ఎంత లోటు బడ్జెట్లో ఉన్నా గత ప్రభుత్వం చేసిన అవినీతి కార్యక్రమాలన్నీ ఈ దోచుకు తినేసినా కూడా ఈ రోజు ఒక్క సంవత్సరం లోపలనే ప్రజలకు ఇచ్చిన మాటలన్నీ ఒకటొకటి నెరవేర్చుకుంటూ ఈ రోజు ముందుకు తీసుకుపోతున్న మన ముఖ్యమంత్రి గారు. అదే విధంగా మీకు తెలుసు, రేపు ఈ నెలలోనే రైతులకు కూడా రైతు కళ్ళల్లో కూడా ఆనందం చూడాలని చెప్పి రైతు భరోసా కార్యక్రమం కూడా చేపట్టబోతున్నాము.